హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మేము మా పిల్లలకి హాలిడేస్ టూ డేస్ ముందు అయితే ఇక్కడ park అయితే వచ్చామండి. ఇంకా ఇది వచ్చేసి రాజంపేట దగ్గరలోనైతే ఉంటుంది ఈ park. ఈ park వచ్చేసి రాయచోటికి వెళ్ళే రూట్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి నాగవరం park. ఈ park రాగానే ఎంట్రన్స్లో అయితే ఇట్లా ఉంటుంది, టైగర్ బొమ్మలతో అట్లా. లోపలికి వెళ్తే మా పిల్లలు లోపలికైతే వెళ్తున్నారండి. park మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా పిల్లలు బయట నుంచి అయితే మొదలుపెట్టారు ఇంకా ఆడడము ఆటలు. ఇంకా ఎంట్రన్స్లో అయితే లోపలికి పోతున్న ఎంట్రన్స్లో ఇట్లా పెద్ద దీనిలో అయితే కలర్ కలర్ ఫిషెస్ అన్నీ ఉన్నాయండి. తామర పువ్వులు అంటే అన్నీ. park చాలా బాగుందండి చూడ్డానికి. అసలు ఎవరికైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి enjoy చేయడానికి మంచి బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. ఇంకా మా పిల్లలు అయితే చూడండి ఎంత బాగా enjoy చేస్తున్నారు. ఆడుకోవడం ఆటలు కానీ అన్నిటికీ చెట్లు పూల చెట్లు అన్నీ వేశారండి ఇటు సైడు. ఇంకా మా పిల్లలు అయితే వెళ్తున్నారు చూడండి. అసలు చుట్టుపక్కల చెట్లు ఎంత బాగుందో సైలెంట్గా. ఎవరైనా పొద్దున్నే క్యారీ తెచ్చుకొని ఒకే పరి మధ్యాహ్నం ఇక్కడే ఉండి సాయంత్రం ఈవినింగ్ దాకా enjoy చేసి వెళ్ళొచ్చు. ప్లేస్ చాలా బాగుందండి. ఇంకా ఇలా ఉయ్యాలైతే కొద్దిసేపు మా బాబు మా ఆయన ఊగినారు, మా పాప. ఇంకా పోతుంటే ఇట్లా చెక్క బెంచ్ చాలా ఉన్నాయి. ఇంకొచ్చేసి ఇక్కడ పైకి వచ్చేసి మా పిల్లలకి జారుడు బండలు లాంటివి ఉన్నాయి, అవైతే ఎక్కి జారుతున్నారండి. ఇదండి ఇంకా మా పిల్లలకి గేమ్స్ ఆడుకొని పిల్లలకైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే ఇక్కడికి వచ్చి enjoy చేస్తారు. ఇంకా నేను ఇంకా మా హస్బెండ్ ఇట్లా ఉయ్యాల మళ్ళీ ఒకసారి ఊగినారు, మళ్ళీ వచ్చేసి అది తిరిగేది ఒకసారి ఊగినారు. ఇంకా పోతూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి ఇట్లా గేమ్స్ ఆడుకోవడానికి. నేనైతే ముందు వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను, మా వారు మా పిల్లల్ని పట్టుకొని అయితే వస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇట్లా పైకి వెళ్ళడానికి ఒకటైతే ఉంది. ఇది చూడ్డానికి చాలా బాగా కట్టారండి. ఎందుకంటే పిల్లలు పైన మనం కూర్చొని వాన పడకుండా కానీ అసలు. ఇంకా పైకి వెళ్తే ఇలా మొత్తం చెక్కతో అయితే బాగా స్ట్రాంగ్గా కట్టినారండి. ఇంకా పైన వర్షం పడకుండా కూడా కట్టారు రేకులతో. చూడడానికి ఆ పక్కంతా ఖాళీ ప్లేస్ చాలా బాగుంది. ఇంకా నేనైతే కొంచెం వీడియోలు అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లల్ని కూడా కొద్దిసేపు అలా ఆడిపించేసినాము. మేమైతే క్యారీ ఏం తీసుకొచ్చుకోలేదండి, అట్లనే ఒకసారి మధ్య కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా enjoy అయితే చేశారు. మా హస్బెండ్ కూడా ఇంకా పైకి అయితే వచ్చేసాడు. నన్నైతే కొంచెం వీడియో తీయండి అని చెప్పి ఇచ్చాను మా హస్బెండ్కి. అట్లా నేను ఒక రౌండ్ అయితే వేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కూడా నచ్చుతుంది. ఒకసారి ఎవరైనా దగ్గరలో ఉంటే రా వచ్చి ట్రై చేయండి. ఇంకా అలా మొత్తం ఒకసారి తిరిగేసి మేమైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి అసలు చెట్లు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఈ ప్లేస్ ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. రాని వాళ్ళు ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు వచ్చిన వాళ్ళు అయితే క్యారేజ్లు కూడా తీసుకొచ్చుకున్నారండి. ఇక్కడే ఉండి తినేసి సాయంత్రం వెళ్దామని. ఇంకా లాస్ట్ అయితే ఇది ఒక నేనైతే దీంట్లో కూర్చొని ఊగినాను, మా పాప నేను.
ఇంకా మా బాబు కూడా వస్తానలకి ఇంకా సర్లే అని చెప్పేసి మళ్ళీ మా బాబుని కూడా ఎక్కించుకొని ముగ్గురం కలిసి అయితే ఊగేసినాం కొంచెంసేపు. అలా పిల్లలకి బాగా నచ్చుతుందండి ఇదైతే ఈ ప్లేసు, చెప్పని అవసరం లేదు. హాయ్ అయితే మీకు అందరికీ చెప్తున్నాను మా బాబు. ఇంకా ఏడొకటి ఇలా కట్టారండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్ ఉంది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి ఇక్కడ. ఇంకా నేను కూడా కొంచెం ఫ్రంట్ కెమెరా పెట్టుకొని కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. చెట్లకు వాటర్ అయితే పడుతుంది. ఇక్కడ చాలా చెట్లు అయితే వేస్తున్నారండి. ఇంకా రోజా చెట్లు అన్నీ కూడా వేస్తున్నారు. ఇంకా అది కొంచెం ముందుకు వెళ్తే ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుందని చెప్పి ఆంజనేయ స్వామి గుడిని అయితే ఇంకా ఆ గుడికి కూడా ఒకసారి వచ్చి చూస్తే వెళ్తాం. మళ్ళీ మళ్ళీ మేమైతే ఈ రూట్లో రాము కదా, అదే పనిగా ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చేసి స్వామివారికి దండం అయితే పెట్టుకొని రిటర్న్ వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తుంటే రోడ్లో చెట్లు అన్నీ చాలా ఉన్నాయి. రేకాయ చెట్లు కూడా కనిపించాయి. ఇక్కడ రేకాయలు ఉంటే కొన్ని కోసుకొచ్చుకున్నాము. అలాగే ఇవి అంటాయి కదా కల్లేకాయలు కూడా ఇవి బాగా మాగినాయి, బాగుంది టేస్ట్. జామకాయలు కూడా.